ఎక్కడైనా ఒక పార్టీ నాయకుడు, ఒక పార్టీ అధ్యక్షుడు మీడియా సమావేశాల్లో మాట్లాడినా, ఇంటర్వ్యూలో మాట్లాడినా, బహిరంగ సభల్లో మాట్లాడినా అది వాళ్ళ పార్టీ వాళ్ళు వైరల్ చేసుకునే కంటెంట్ కావాలి. కానీ వేరే పార్టీ వాళ్ళు, వాళ్ళు వ్యతిరేకించే పార్టీ వాళ్ళు వైరల్ చేసుకునే కంటెంట్, అటువంటి కంటెంట్ ఇచ్చారనుకో, బహుశా అటువంటి వాళ్ళు ఇంకా ఏ పవన్ కళ్యాణ్, నారా లోకేష్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ లిస్టులో చేరారేమో అనిపిస్తుంది. రాత్రి వారాంత పలుకుల్లో చంద్రబాబు గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, అదే టైంకి జగన్మోహన్ రెడ్డి గారు మరో ఛానల్లో ఇస్తే అసలు అందులో 10వ వంతు కూడా చంద్రబాబు ఇంటర్వ్యూని చూడలేదు ఎవరు. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ ఏమో వాళ్ళ పార్టీ వాళ్ళు విపరీతంగా సర్క్యులేట్ చేసుకుంటుంటే, అటు చంద్రబాబు నాయుడు గారి ఇంటర్వ్యూ ఏమో ఎక్కడ ఎవరు కనీసం ఆ ఇంటర్వ్యూ చేసిన ఛానల్ ఏదైతే ఉందో వాళ్ళు కనుక దాన్ని సర్క్యులేట్ చేసుకోలేకుండా ఉన్నారు. అండ్ చంద్రబాబు ఇంటర్వ్యూ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులే సర్క్యులేట్ చేస్తున్నారు. అవును నిజం, జగన్ ఇంటర్వ్యూ సర్క్యులేట్ చేస్తున్నారు, చంద్రబాబు మాట్లాడిన మాటలను కూడా జగన్ అభిమానులే సర్క్యులేట్ చేస్తున్నారు. కారణం ఏంటి అంటే మరి కెమెరాలు ఆన్ ఉన్నాయనుకున్నారో లేకపోతే అప్పుడు కదా ఎన్టీఆర్ని కదా ఆడి పేరు ఎందుకు తీసాడు, బొమ్మ ఎందుకని మాట్లాడుకున్నది వైరల్ అయింది కదా. మరి ఎందుకని కెమెరాలు ఆన్ ఉన్నాయనుకున్నారో లేదో తెలియదు కానీ అటు వారాంత పలుకులు చంద్రబాబు ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు. ఆయన వారాంత పలుకులు అంటున్నారు, కాదు మనము యుద్ధరంగంలో ఉన్నప్పుడు శత్రువు యొక్క బలాలు అన్నీ కూడా మనం అన్నీ కంప్లీట్ అంచనాకు వచ్చి ఉండాలి కదా అని చెప్పి ఆయన అంటే, ఈవెన్ ఇంతకుముందు గుంటూరును ఎంపీగా పోటీ చేసిన పెమ్మసాని చంద్రశేఖర్ ఇంటర్వ్యూలో కూడా వారాంత పలుకులు అని అన్నారులేండి. ఇప్పుడు జగన్ ఏమన్నా కనుక పిచ్చోడా, 4.5 దశాబ్దాల చంద్రబాబు రాజకీయం, 4 చెరువులు నీళ్ళు దాపట్లే చంద్రబాబునా అని కూడా అన్నారు ఆ ఇంటర్వ్యూలు కూడా. ఈరోజు కూడా తాజాగా శత్రువును మన ప్రత్యర్థిని అన్ని అంచనా వేయాలి కదా అని ఆయన అంటే దానికి చంద్రబాబు సార్ అంటారు, ఎవరైనా కలగన్నారా? భారతదేశ రాజకీయ నాయకుల్లో చరిత్రలో ఎవరూ కలగని ఉండరు, ఇలాంటి వాళ్ళు పుడతారని, ఇలాంటి వాళ్ళు వస్తారు అని చెప్పి, ఇలాంటి వాళ్ళు వస్తారని భారతదేశ చరిత్రలో ఎవరూ కలగని ఉండరు, కొందరు కొందరు అలా పుడతారు, మనమే చాలా తక్కువ ఎస్టిమేట్ వేసాం అతన్ని అని చెప్పి చంద్రబాబు అంటున్నారు. భారతదేశ చరిత్రలో ఎవరూ చూసి ఉండరు, మనమే తక్కువగా ఎస్టిమేట్ వేసాం ఆయన్ను అని చెప్పి చెబుతున్నారు. ఇంకా చాలు వైసీపీకి జగన్ ఫ్యాన్స్కి ఆ మాటలు పట్టుకుని మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు విజువల్స్ వేసి ఓ అసలు మామూలుగా ఇది ఒక ఏమంటారు షార్ట్స్ లాగా అవుతలేదు, మామూలుగా అవుతలేదు. వాళ్ళు పెడుతున్నారు. శత్రువు నోటి నుంచి కూడా పొగిడించుకోవడం అంటే, శత్రువు కెమెరాల ముందు ఇంటర్వ్యూలోనే ఇంత భయపడుతున్నాడంటే మరి నాలుగు గోడల మధ్య భయం ఏ విధంగా ఉంటుందో. మొత్తానికి విర్రవీగిన వాళ్ళకే భయాన్ని పరిచయం చేశావు నాయక అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా సర్క్యులేట్ చేస్తున్నారు.
అంటే వీళ్ళు అంగీకరిస్తున్నారు, జగన్ను తక్కువ ఎస్టిమేషనే, తక్కువ అంచనా వేశాం, మన అంచనాకు అందట్లేదు అని. అఫ్ కోర్స్ వారాంత పలుకులు ఆయన ఎప్పుడు చెబుతుంటారులేండి, అసలు ఎవరి అంచనాకు జగన్ అందట్లేదు, జగన్ అసలు అంచనా వేయలేకపోతున్నారు, జగన్ వ్యూహాలను వీళ్ళు అందుకోలేకపోతున్నారు, అక్కడే తెలుగుదేశం పార్టీ బోర్లా పడుతుందని కూడా ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఆయన ఏమంటారు కాసింత ఓపెన్గానే రాసుకుంటూ వచ్చారులేండి. ఈసారి కూడా అంతే, మనం అంత బలాన్ని అంచనా వేయాలి కదా అని అంటే ఎవరు ఊహించరు ఇలాంటి వాడు పుడతాడని. భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు ఊహించి ఉండడు. తక్కువ అంచనా వేశాం అని చెప్తే ఆయన వారాంత పలుకులేని అంటాడు, అవును నేను అదే అంటున్నా, మనం తక్కువ అంచనా వేశాము అని. మొత్తం మీద మీరు మాట్లాడిన జగన్ ఫ్యాన్స్ కంటెంటే, వాళ్ళ నాయకుడు మాట్లాడినా జగన్ ఫ్యాన్స్ కంటెంటేనా.